మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
Telangana రాష్ట్ర కాంగ్రెస్లో రాజకీయంగా రోజుకొక అంశం తెరపైకి వస్తుంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన అసంతృప్తితో ఉన్నటువంటి నాయకులు బహిరంగంగానే రేవంత్ రెడ్డి పైన విమర్శలు చేస్తున్నారు. మంత్రి పదవి ఆశించి భంగపడ్డటువంటి మునుగోడు శాసనసభ్యులు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అయినటువంటి రాజగోపాల్ రెడ్డి ఇటీవల కాలంలో సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి కామెంట్స్ పైన ఆయన నేరుగానే కౌంటర్ అటాక్స్ ఇస్తున్నాడు. దాదాపు ఒక పదిహేను ఇరవై రోజుల క్రితం మహబూబ్నగర్ జిల్లాలో జరిగినటువంటి ఒక బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఈ తెలంగాణ రాష్ట్రానికి పది సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిని అంటూ ఒక కామెంట్ చేశాడు. దానిపైన వెంటనే మునుగోడు శాసనసభ్యులైనటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి స్పందిస్తూ అసలు పది సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి ఉంటానని నువ్వు ఎట్లా చెప్తావు, ఇది కాంగ్రెస్ పార్టీ, జాతీయ పార్టీ, జాతీయ నాయకత్వం నిర్ణయిస్తుంది, ఈసారికి మాత్రం నీకు అవకాశం ఇచ్చారు, ఇలాంటి వ్యాఖ్యలను నిజమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా సమర్థించరు అంటూ ఆయన ఒక ట్వీట్ ద్వారా బహిరంగంగానే తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. కారణం ఏంటి అంటే ఆయన మంత్రి పదవి ఆశించాడు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మునుగోడు శాసనసభ్యుడైనటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాష్ట్ర మంత్రివర్గంలో మంత్రి పదవిని ఆశించారు. కానీ అది సాధ్యం కాలేదు. మరి అది అధిష్టానం ఇవ్వలేదా, లేకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అడ్డం పడ్డాడా తెలియదు. కానీ తనకు మంత్రి పదవి రాలేదనేటువంటి అంశం పైన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చాలా కాలంగా గుర్రుగా ఉన్నాడు. గుర్రుగానే కాదు, ఆగ్రహంగా కూడా ఉన్నాడు. అదే అదనుగా చూసినటువంటి రాజగోపాల్ రెడ్డి మళ్ళీ ఈ మధ్య కాలంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోషల్ మీడియా చేసినటువంటి కామెంట్స్ పైన కూడా ఆయన బహిరంగంగా ఒక ట్వీట్ చేశాడు. ముఖ్యమంత్రి కామెంట్స్ సరైనవి కావు, ఎందుకంటే ముఖ్యమంత్రి అనేవాడు రాష్ట్ర పరిపాలన పైన దృష్టి కేంద్రీకరించాలి, మీడియా వాళ్ళను ఆ విధంగా వ్యాఖ్యానించడం కరెక్ట్ కాదు. ఆయన ప్రతిపక్ష నాయకునిగా ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా ఇదే సోషల్ మీడియాను, డిజిటల్ మీడియాను వాడుకున్నాడు. వాడుకొని అప్పటి అధికార పార్టీ పైన తీవ్రమైన విమర్శలు చేసి వాళ్ళ అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చినప్పుడు ఒక మాట, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడకూడదు. ముఖ్యంగా మీడియా పట్ల, జర్నలిస్టుల పట్ల రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు సరైనగా ఉంటూ మరొక ట్వీట్ను బహిరంగంగానే ఆయన ట్వీట్ చేశాడు. ట్వీట్ చేయడమే కాకుండా నిన్నగాక మొన్న ఆయన ఇంటికి సోషల్ మీడియా ప్రతినిధులను పిలిపించుకొని ఆయన మాట్లాడాడు కూడా. మీకు నా మద్దతు ఉంటుంది, సోషల్ మీడియా ఎప్పుడు కూడా ప్రజల పక్షాన ఉండాలి, ప్రజా గొంతుకై ఉండాలి, సమాజంలో ఉన్నటువంటి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలి, ప్రజల దృష్టికి తీసుకురావాలంటూ ఆయన సోషల్ మీడియా జర్నలిస్టులకు నేను మీకు అండగా ఉంటానంటూ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తన ఇంటికి పిలిపించుకొని వారితో మాట్లాడడం కూడా జరిగింది. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఒకే పార్టీలో ఉండి రాజగోపాల్ రెడ్డి అవుట్ రైట్గా మాట్లాడుతున్నాడు. రేవంత్ రెడ్డి ఏం మాట్లాడినా దాన్ని కౌంటర్గా మాట్లాడుతున్నాడు. దాంతోపాటు రేవంత్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడు కాదు, ఇప్పుడు ముఖ్యమంత్రి కాబట్టి ముఖ్యమంత్రిగా పరిపాలన పైన దృష్టి పెట్టాలి, ప్రతిపక్ష పార్టీని విమర్శించుకోవడం కుంటూ కాలం గడపొద్దు. ఇప్పటికే పద్దెనిమిది నెలలు అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ప్రజలకు చాలా హామీలు ఇచ్చింది. ఇచ్చిన హామీలను నిలబెట్టుకునేటువంటి ప్రయత్నం చేయాలి తప్ప మాటలు కాదు చేతలతో చూపించాలంటూ కూడా నేరుగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన మరొక వ్యాఖ్యలు కూడా చేశాడు. అంటే రాజగోపాల్ రెడ్డి తాడోపేడో తేల్చుకోవడానికి సిద్ధమైనాడా అనేటువంటి ఒక చర్చ కాంగ్రెస్ పార్టీలో జరుగుతుంది. ఇంకొక మాట కూడా అన్నాడు, అవసరమైతే నేను పదవికి రాజీనామా చేస్తాను, గతంలో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో చేరి ఉప ఎన్నిక నిర్వహించి అప్పుడు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని మునుగోడు నియోజకవర్గ ప్రజల దగ్గరకు తీసుకొచ్చానని మాట చెప్పాడు. ఇప్పుడు కూడా అవసరమైతే తనకు మునుగోడు నియోజకవర్గ ప్రజలే ముఖ్యం, పదవులు ముఖ్యం కాదు, మళ్ళీ రాజీనామా చేస్తాను, రాజీనామా చేసి బై ఎలక్షన్స్కి పోతే మళ్ళీ ప్రభుత్వం మొత్తం వచ్చి తన నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రకటిస్తుంది అనేటువంటి మాట కూడా అన్నాడు. అంటే రాజగోపాల్ రెడ్డి రాజీనామా చేసి మరి కాంగ్రెస్ పార్టీ నుంచే మళ్ళా పోటీ చేస్తాడా, లేకపోతే పార్టీ మారుతాడా? గతంలో బీజేపీకి పోయాడు, మళ్ళీ ఇప్పుడు బీజేపీ వైపు పోతాడా? కొంతమంది నాయకులు బీజేపీ వైపు చూస్తున్నట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. రాజగోపాల్ రెడ్డి యొక్క అసంతృప్తి కానీ రాజగోపాల్ రెడ్డి యొక్క బహిరంగ విమర్శలుగా అర్థం ఏంటి అర్థం ఏంటి కారణం ఏంటి? అంటే తనకు మంత్రి పదవి రాలేదనేటువంటి కేవలం అక్కస్తోనైనా, లేదంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన ఉన్నటువంటి వ్యతిరేకతన? మరి ఈ వ్యాఖ్యలన్నింటినీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజగోపాల్ రెడ్డి ఏం మాట్లాడుతున్నటువంటి అంశాన్ని ఎప్పటికప్పుడు అధిష్టానానికి పంపిస్తున్నాడు. అధిష్టానం ఈ అంశంలో సీరియస్ అయి రాజగోపాల్ రెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేయొచ్చు అనేటువంటి ఒక వార్తలు కూడా వెలువడుతున్నాయి. మరి నిజంగానే రాజగోపాల్ రెడ్డి అది కోరుకుంటున్నాడా? కాంగ్రెస్ పార్టీ తనపైన చర్య తీసుకుంటే తాను అనుకున్న కార్యం నెరవేరుతుంది అంటే కాంగ్రెస్ నుంచి వెళ్ళిపోయి మళ్ళీ భారతీయ జనతా పార్టీ, జాతీయ పార్టీ అయిన భారతీయ జనతా పార్టీలో చేరొచ్చు అనుకుంటున్నాడా? మరి ఈ మూడు సందర్భాలలో రాజగోపాల్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ పైన కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చాలా సీరియస్గా ఉందని చెప్తున్నారు. రాజగోపాల్ రెడ్డికి ఎప్పుడో ఒకప్పుడు ఒకటి రెండు రోజుల్లో లేదా త్వరలోనే క్రమశిక్షణ నోటీసులు ఇచ్చే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. క్రమశిక్షణ నోటీసులు ఇచ్చి ఆయన నుంచి సంజాయిషి తీసుకుని అవసరమైతే ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారనేటువంటి ఒక చర్చ కూడా నడుస్తుంది. ఒకవేళ రాజగోపాల్ రెడ్డిని కనుక కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే ఇక్కడ రేవంత్ రెడ్డి బలవంతుడు అనేటువంటి ఒక సంకేతం కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కానీ ప్రజలకు కానీ పోతుంది. లేదు రాజగోపాల్ రెడ్డి ఏం కామెంట్ చేసినా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చూస్తూ ఊరుకుంటూ ఊరుకుంటుంది లేదా మౌనంగా ఉంది అంటే రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దగ్గర వెయిట్ తగ్గిందని అర్థం. మరి ఏం జరగబోతుంది? రాజగోపాల్ రెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా, లేదా సొంత పార్టీలోనే ఉండి రాజగోపాల్ రెడ్డి నేను ప్రజల పక్షాన మాట్లాడుతున్నాను, నేను ప్రభుత్వం మంచి కోసం మాట్లాడుతున్నాను, పార్టీ మంచి కోసం మాట్లాడుతున్నాను అంటున్నాడు కాబట్టి రాజగోపాల్ రెడ్డి పైన ఎలాంటి చర్యలు తీసుకోకుండా మిన్నకుండా ఊరుకుంటుందా? ఏం జరగబోతుంది రాష్ట్ర కాంగ్రెస్ పార్టీలో అన్నది ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి చర్చ.